మన ఊర్లో ఈ చివరి అయితే ఇల్లు ఉన్నాయో దాదాపు ఇళ్ళన్నీ కూడా దాదాపు మన మెడ లోతు వరకు నీళ్లు వచ్చి అన్ని దాదాపు దాదాపు ఒక డెబ్బై ఎనభై ఇళ్ళు వరకు అన్ని నేను స్వతహాగా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి చూడడం జరిగింది. చాలా మంది పెద్ద మనుషులు, ముసలోళ్ళు, పాపం కొంత అక్కడ ఉన్న ఒక తమ్ముడు సాగర్ అంటే ఆయన సాగర్ గౌడ్ అని చెప్పి మొన్న రోజు మీకు తెలుసు మిద్దె మీద కూర్చొని సోషల్ మీడియాలోను ఫేస్బుక్లో పెట్టి రావిరాల దాదాపు ఊరంతా మునిగిపోయింది, దయచేసి సాయం చేయాలని చెప్పి బిక్కు బిక్కుని చిన్న పిల్లగాలు వేసుకొని వాళ్ళ తల్లిని వేసుకొని ఆయన డాబా మీద పోయి ఆయన సోషల్ మీడియాలో అంటే మీ వాళ్ళు ఫోన్లు వస్తున్నాయి కదా, ఫోన్లలో పెట్టి ఆ రోజే మన గ్రామం నుంచి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు జగ్గయ్య గారు, మిగతా కార్యకర్తల సోదరు కూడా అక్క మా ఊరు చాలా బీభత్సంగా ఉంది, ఈ ఊరు లోపడుకుంది, ఎవరు వస్తారో రారో చాలా ప్రమాదంగా ఉంది, మీరు రావాలంటే ఆ రోజు వాస్తవం అదే రోజు వచ్చేది ఉండే, కానీ రాకపోకలు కనీసం కార్లు వచ్చే అవకాశం కూడా లేకుండే, రెండు రెండు టూ వీలర్ మోటార్ మీద వద్దామని అవకాశం లేకుండా అందుకే ఆ రోజు రాలేకపోయాను.
దండం పెట్టాలి కాదు. ఇయ్యాలి దీన్ని ఇన్ఛార్జ్ ఎక్కారు మన కార్యకర్తలు వాళ్ళే చూసుకోవాలి. ఏడ ఏడ తల్లి ఓ బాగా చెప్తాను. చూడు, మన అదృష్టం బతికి అనుకోవాలి. ఒక ఊరోళ్ళు వస్తే కాలు వస్తే తండ్రి బిడ్డ కారుతో కొట్టుకోపోయిండు. బతుకుంటే ఏడ పని చేసుకొని బతకొచ్చు, ధైర్యంగా ఉండాలి, ఏడొద్దు. ఏమైతే చెప్పు, ఒక సంవత్సరం పంట నష్టపోయింది అనుకోవాలి అంతే. మీ అదృష్టానికి అందరు తలో చేయి రోడ్లు చేస్తానంట.
కానీ ఇవాళకి కూడా నేను ఏమనుకున్నట్టు వచ్చి ముందు చూసినప్పుడు ఏదో కొంచెం ఊర్లో నీళ్ళు వచ్చినాయి అనుకున్నా, కానీ ఇవాళ స్వతహాగా నా కళ్ళారా చూసిన తర్వాత చాలా తీవ్రమైన నష్టం, ఒక నాలుగు నూట ముప్పై ఐదు నూట నలభై కుటుంబాలకు వాస్తవంగా అయితే ఇప్పుడు వాళ్ళ నిల్చున్నా కూడా ఎవరైనా చేయి ఇట్లా చేయి పెడితే కూలిపోయేటట్టు గోడలు ఉన్నాయి.
మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అందరం వచ్చినాం. మేము అర్థమైందా? కేసీఆర్ గారి తరఫున వచ్చినాం.
చాలా దారుణ పరిస్థితి ఉంది. బియ్యం అంతా తడిచిపోయింది, గొర్రెలు చచ్చిపోయినాయి, ఒక తమ్ముడు వాళ్ళ ఆటో కొట్టుకోపోయింది, ఒక దగ్గర ట్రాక్టరే కొట్టుకోపోయింది. చాలా దారుణమైన పరిస్థితి ఉంది. నేను కలెక్టర్ గారితో కూడా స్వయంగా మాట్లాడడం జరిగింది. ఏంటంటే నిన్ననే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా రేవంత్ రెడ్డి గారు స్వయంగా వారు రావడం జరిగింది. వచ్చి పురుషోత్తముడు బ్రిడ్జి చూసిన సంతోషం, మా తండా ఒకటి చూసి చాలా సంతోషం. కానీ రావిరాల గ్రామం కూడా రేవంత్ రెడ్డి గారు వచ్చి ఉంటే ఇంకా చాలా సంతోషపడేటోళ్ళు. ఎందుకంటే చాలా కుటుంబాలను ఆదుకునేటోళ్ళం. ఇవాళ స్వతంగా అధికారులు వచ్చిపోతారు, కానీ వారు వచ్చి కళ్ళ చూస్తేనే నేనే అంటున్నా, నేను చూడక ముందేమో ఏదో కొంచెం మునిగిపోయిందేమో అనుకున్నా, కానీ నా కళ్ళతో చూసినాక అయ్యో రామ గింత నష్టం జరిగిందా, భగవంతుని దయ వల్ల ఇవాళ ఇవాళ మనుషులకు ఎవరికి ప్రమాదం జరగలేదు, ఎవరు చనిపోలేదు దేవుడి దయ వల్ల అనే బాధ కలిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు ఇవాళ స్వయంగా ఈ ఊరికి వచ్చి ఉంటే ఇంకా చాలా సంతోషపడేటారు. కానీ జిల్లా అధికారులు దయచేసి నా మనిషి మీ మనిషి ఈ పార్టీ అని చూడొద్దు. ఈ గ్రామంలో నూట ముప్పై ఐదే ఉండొచ్చు, నూట యాభై కుటుంబాలే వచ్చు. ఒక జగ్గే గారు ఒక మంచి మాట చెప్పిండ్రు, చాలా మంది గ్రామస్తులు వచ్చినా దయచేసి ఎవరైతే ఈ ముంపుకు ఈ వాగుకు కొట్టుకోపోయి ఇక్కడ దాకా వచ్చి పీకలోతు నష్టం ఎదిగి కష్టపడి బియ్యం ఎండుకోపోయి మిర్చిలు ఎండుకోపోయి పప్పులు ఎండిపోయి కొన్ని ఇళ్లలో పోతే కందిపప్పు ఎండబెట్టుకున్నారు, బియ్యం ఎండబెట్టుకుని చెప్పిన అమ్మ అమ్మలు అవి తినకండి, మీ ఆరోగ్యం పాడవుతుంది, దాన్ని పడేయండి, మా చేతనే ఇంత మీ ఆడబిడ్డగా పప్పో ఉప్పో కారమో పసుపో నూనె చక్కెరో ఎంతో అంత అవి వాటి కూరగాయలతో పాటు మా వంతు కూడా అరే మేము కూడా మేము ఉన్నాం అంటే పదవులు ఉన్నప్పుడే కాదు, పదవులు లేకున్నా మేము ప్రజల్లో ఉండే వ్యక్తులం, మీ కష్ట సుఖాల్లో ఉండే వ్యక్తులం, మీకు ఆసటగా ఉంటాం, బాసటగా ఉంటాం, మీరు అధైర్య పడొద్దు, మీ వెన్నంటే ఉంటాం అని చెప్పేసి కేసీఆర్ గారి ద్వారా వారి నాయకత్వంలో ఇక్కడ నా సోదరులు తమ్ముళ్ళందరూ కూడా మా మండల నాయకులు, మా మండల పార్టీ అధ్యక్షులు గారు కానీ, మా మాజీ జడ్పీటీసీ గారు కానీ, మిగతా మా మాజీ ఎంపీ గారు కానీ అందరూ కూడా వెన్నుదనగా అందరూ కూడా వాళ్ళందరూ కూడా స్వయంగా ఈ గ్రామాన్ని రావడం కారణం ఒకటి ఏంటంటే మేమున్నాం, మీరు అధైర్యపడకండి.
ఇంకా రెండు రోజులు వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి ఇవాళ వాతావరణాన్ని వాళ్ళు చెప్తా ఉన్నారు. నా ముందు అందరు పెద్దమ్మల, మా అమ్మమ్మ నానమ్మల వయసులో ఉన్నారు. దయచేసి మీరు బయటకు వెళ్ళకండి, మీరు అందరూ ఇళ్లలో ఉండండి. ప్రభుత్వంగా ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ప్రతి ఇంటిని సర్వే చేయాలి. కొంతమంది రైతులంతా మేటలు పారిపోయినంత ఇసుక వచ్చేసింది, పొలాలు కొట్టుకోపోయినాయి, గొర్రెలు కొట్టుకోపోయినాయి, ఇవాళ అన్ని పోయినాయి. అటువంటి వాళ్ళకి అండగా ఉండి ఎవరికి నష్టం జరిగిందో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ సహాయం అందించేందుకు ప్రభుత్వం కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి మీ అందరి తరఫున కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా యంత్రాంగాన్ని, కలెక్టర్ గారిని అందరూ కోరుతా ఉన్నాం. మునకలపేట దగ్గర వస్తుంటే పాప ఒక తమ్ముడు వాళ్ళు తప్పితే ఆరు వేల కోళ్ళు మొత్తం కొట్టుకోపోయినాయట. భార్య భర్త పాప డిగ్రీ చదువుకున్నారు. ఆడపోయింది అక్కడ పోదామంటే పోయేటట్టు లేకుండా వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చిండ్రు. వాళ్ళు ఇద్దరు కళ్ళు నీళ్ళు పెట్టుకుంటే ఏం చేయాలో అర్థం కాలేదు. ఎమ్మటే ఎంఆర్ఓతో మాట్లాడి, అయ్యా మీరు ఏం చేసినా కూడా తప్ప ఆరు వేల తప్ప ఎనిమిది లక్షల వరకు వాళ్ళు పది లక్షలు అన్నారు. కానీ కళ్ళు వాళ్ళు ఎంఆర్ఓ ఆరు ఆరు ఎనిమిది లక్షల రూపాయలు ఎస్టిమేషన్ వేసి పంపినారు. అరే నాయన ఎట్లో అంత సహాయం చేయండి, లేకపోతే ఎందుకంటే వాళ్ళ జీవనాధారం దాని మీద ఉందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇది ఒకటే కాకుండా జిల్లాలో ఇంకెక్కడ ఏ ఇబ్బంది అయినా మేము ఖచ్చితంగా అందరం కూడా బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది, మీ వెన్నంటే ఉంటుంది. దయచేసి ఏది ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ ఊర్లో ఎక్కడెక్కడ మునిగిపోయిన వాళ్ళకి ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ కూడా మనం అని మేము చెప్పిన, ఎందుకంటే కొంతమంది వచ్చిపోయినా అనుకుంటే నాకే ఇచ్చినో మీకు ఇచ్చినో కాదు, ఎవరున్నా ఏది ఉన్నా కూడా నిజంగా మునిగిపోయిన ఇబ్బంది పడ్డ లిస్ట్ తయారు చేసుకున్నారు. మీకు అన్ని ఏర్పాటు చేసినాము. అందరికీ కూడా ఎంతో పావ పావులో పరకు ఎంత వస్తుందో అందరికీ వచ్చే విధంగా దయచేసి ఇక్కడ మీరు నాయకులు మీరు దయచేసి చూసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ ధైర్యంగా ఉండాలని కోరుకుంటా.
గ్రా- గ్రామానికి స్వయంగా మంత్రి సీతక్క వచ్చారు. ఏం సాయం చేయాలని ప్రజలు దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఒకటి మీ ఒకటే మాట చెప్తున్నా, మంత్రి వచ్చిన నేను ఏమంటున్నా, అరే ఈ మహబూబాబాద్ జిల్లాకి రేవంత్ రెడ్డి గారు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు. నేనేమంటున్నా, మా తండా సీతారాం తండకు మీరు వీక్షించారు, ఒక ముప్పై ఐదు కుటుంబాల నుంచి నలభై ఐదు కుటుంబాల వరకు ఉన్నాయి. చాలా సంతోషం. నేను కూడా నిన్న పోయినా, అన్నీ అక్కడ పోయి తిరిగినా, అంత సాయం చేసినా, నాకు తోచిన సాయం చేసిన. కానీ రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి ఒక తండాకే పరిమితం కాకపోవాల్సింది. వారు ఒక గ్రామానికి వచ్చి, ఇంత పెద్ద గ్రామానికి వచ్చి ఓ అడుగు ఈడేసి ఉంటే మీరు ఏమి చేయకుండా వాళ్ళు ఎంత ధైర్యంగా ఉండాలి. ముఖ్యమంత్రి మా ఊరికి వచ్చిండు చూసిపోయినట్టు ఇవాళ కలెక్టరో లేకపోతే ఎంఆర్ఓ మిగతా అధికారులు ఎట్లా ఉంటుంది, అరే ముఖ్యమంత్రి వచ్చినట్టు ఈ ఊర్లో అన్ని చేయాలనుకుంటారు. కానీ ఎంత అధికారులు వచ్చినా సాక్షాత్ ముఖ్యమంత్రి గారు అటు నుంచి అటే పోకుండా ఈ గ్రామానికి వచ్చి చూసి ఈ గ్రామంలో అంతా ఇబ్బంది చూసుకొని అందరికి ఒక మాట చెప్పిపోయి ఉంటే చాలా సంతోషపడేట అంటారు. అందుకే ఇప్పటికైనా సరే వారు రాలేకపోయినా జిల్లా యంత్రాంగం పూర్తిగా కూడా రాకపోవడం చాలా బాధాకరం, శోచనీయం. అది ఇక్కడ ఉన్న నాయకులు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వాళ్ళకి బాధ్యత ఉండాలి. ఈ ఊరు తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండాల్సింది ఉండే. మేము అసలు సోషల్ మీడియా పేపర్ విషయం మేము ఇవాళ రావడం జరిగింది. కానీ దయచేసి మీరందరూ మీకు ఇక్కడ ఏదైతే నష్టం జరిగిందో రాజకీయాలకు సంబంధం లేదు, రాజకీయంతో సంబంధం లేదు. ఎందుకంటే కష్టకాలం ఉన్నప్పుడు ప్రజలు ఉన్నప్పుడు పార్టీలతో సంబంధం లేదు, అందరికి సహాయం చేయాలి. మీకు అందరికి ఇబ్బంది జరగకుండా అన్ని సహాయం చేయాలని కోరుతా ఉన్నా. జిల్లా యంత్రాంగం నేను మళ్ళీ ఒకసారి కలెక్టర్తో మాట్లాడతా. కలెక్టర్ గారు మొన్న కూడా వచ్చిపోయానని తెలిసింది, నేను మాట్లాడడం లేదు మరి నేను పోయినా అని చెప్పారు. మరొకసారి కలెక్టర్ గారితో మాట్లాడతా.
పంట నష్టం.
ఏది నష్టపరిహారం ఇప్పుడు ఎకరానికి పదివేలు అంటారు, పదివేలు కాదు యాభై వేలు నష్టపరిహారం ఇవ్వాలి. ఇవాళ ఎక్కడ పదివేలు ఏడు సరిపోతాయండి? ఇవాళ ఇవాళ ఒడ్డు నారు పోసుకుంటే సరిపోతాయి, మిర్చి నారు పోసుకుంటే సరిపోతాయి, పత్తి కూడా పోరిపోతాయి. ఏమైతాయి? గొర్రెలు పది పదిహేను వేల రూపాయలు పెడితే కొట్ట కొనుక్కోలేని గొర్రెలు ఉన్నాయి. గొర్రెలు ఒక కుటుంబానికి పోతే నలభై కొట్టుకుపోయి అంటారు, ఒకరు ఇరవై కొట్టుకుపోయిన అంటారు. ఇవాళ అట్లా జంతువులు ఏది పశువులకు కానీ వీటికి కానీ ప్రభుత్వం చెల్లించి సాయం చేయాలి. దాదాపు ఒక తమ్ముడు వచ్చిండు, అమ్మ ఈ ఊళ్ళో ముప్పై మంది ఆటో ఆటో వాళ్ళు ఉన్నాం, మేము బిక్కు బిక్కు కష్టపడి ముందే నష్టాలు ఉన్నాయి, ఇవాళ ఆటోలు కూడా కొట్టుకోపోయే పరిస్థితి అంటారు. ఆటో కార్మికులకు కూడా సాయం చేయాలి, ఇవాళ పేదవాళ్ళ ప్రతి ఒక్కరు సాయం చేయాలి. ఈ బీఆర్ఎస్ పార్టీ తరపున మేము జిల్లా యంత్రాంగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎంత మేరకు చేస్తే అంత సంతోషం చెప్పి మీరు తెలియపరుస్తూ తప్పకుండా ఈ గ్రామానికి అయితే పూర్తి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్న. అవసరం ఉంటే మంత్రి గారు మీరు మరో